విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే హైవే భారీ ట్రాఫిక్తో నిలిచిపోయింది. ఏదైతే ఈ నెల దసరా హాలిడేస్కి అందరూ ఇంటికి వెళ్ళిపోవడము, ఒకేసారి అందరూ కూడా హాలిడేస్ అయిపోయి తిరిగి ప్రయాణం అవ్వడంతో ఈ ట్రాఫిక్ భారీగా ఏర్పడింది. ఏదైతే ఏపీ నుంచి హైదరాబాద్కి రావాలంటే విజయవాడ హైవేని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ వచ్చేటువంటి ఫోర్ వీలర్ కావచ్చు, ఏదైతే బస్సెస్ కావచ్చు, ఆ హైవే మీద నుంచి రావడం వల్ల భారీగా ట్రాఫిక్ ఏర్పడింది. దాదాపు గంట పాటు ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వాళ్ళంతా కూడా ఇబ్బంది పడ్డారు. ఆ గంట పాటు శ్రమించిన తర్వాత కూడా ఒక్కొక్క వాహనాన్ని కూడా ముందుకు పంపిస్తూ కూడా భారీ ట్రాఫిక్ అనేది పూర్తిగా ముందుకు వాహనాన్ని నడుపుతూ తీసుకురావడం జరిగింది. అయితే ఇదైతే విజయవాడ నుంచి హైదరాబాద్కి హైవే ఉంటుందో దాని తర్వాత చౌటుప్పల్ నుంచి ఉప్పల్ దాకా కూడా అదే ట్రాఫిక్ అనేది గంట పాటు ఉండడం జరిగింది. ఎందుకంటే ఉప్పల్ నుంచి చౌటుప్పల్ దాకా కావచ్చు, మధ్యలో ఉన్న ఘట్కేసర్ ప్రాంతాల్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హైవే నిర్మించిన ప్రాంతాల్లో రోడ్స్గా సరిగా లేకపోవడం కూడా ఇది ఒక కారణం అని అయితే చాలా మంది చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే అక్కడ నుంచి ట్రాఫిక్ ఏర్పడిందో అది సిటీలోకి వచ్చేసరికి కూడా అదే తీవ్రతను దాటి ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ చౌటుప్పల్ నుంచి కావచ్చు, ఉప్పల్ రింగ్ రోడ్డు వరకు కావచ్చు, అదే ట్రాఫిక్ భారీగా నమోదైంది. ఈ ట్రాఫిక్ ను కూడా తగ్గించడానికి అందరూ కూడా శ్రమించి దాదాపు ఒక్కొక్క వెహికల్ ని కూడా ముందుకు పంపిస్తూ వస్తున్నారు. అంతపాటు వాహనాలు కూడా సెలవులు దాటి అందరూ కూడా ఒకేసారి రావడం, అది బస్సులు ఒకేసారి ఫోర్ వీలర్స్ రావడం కూడా ఈ ప్రయాణం ఏదైతే ఉందో దాంట్లో వచ్చేటప్పుడు కూడా చౌటుప్పల్ నుంచి కావచ్చు, ఎల్బీ నగర్ నుంచి కావచ్చు, ఈ రెండు మార్గాల్లోనే హైదరాబాద్ లోపలికి ఎంట్రీ అవుతూ ఉంటాయి అన్ని వాహనాలు. అయితే ఈ ఎల్బీ నగర్ ఉప్పల్ రహదారి ఏదైతే ఉందో అక్కడ ఆ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ అనేది ఏర్పడింది. తర్వాత విజయవాడ నుంచి వచ్చే హైదరాబాద్లో ఈ రెండు మార్గాల్లో ద్వారా లోపలికి వస్తుంటాయి కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ భారీగా ఏర్పడడం ద్వారా అక్కడ వాహన ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అయితే దీని తర్వాత సిటీలోకి వచ్చిన తర్వాత అందరూ మెట్రోను ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి మెట్రోను ఉపయోగించే సమయంలో కూడా ప్రయాణికుల రద్దీ ఎక్కువగా పెరగడం వల్ల ఆ భారీగా ఒకేసారి ప్రయాణికులు అనేవాళ్ళు మెట్రో స్టేషన్కి రావడం వల్ల కూడా అక్కడ ఉన్న ఎస్కలేటర్లు ఏవైతే ఉంటాయో అవి భారీగా సంఖ్యలో ఎక్కడం వల్ల కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్కలేటర్లను కూడా బంద్ చేసిన పరిస్థితి మనం చూడొచ్చు. భారీగా వచ్చినటువంటి ఏవైతే ప్రయాణికులు ఉన్నారో ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు భారీ ఏదైతే ఇప్పుడు వైరల్ అవుతున్నాయో. అయితే ఇప్పటి వరకు కూడా దసరా సెలవులు అయిపోవడం, ఊర్ల నుంచి ఎవరైతే విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఒకేసారి హాలిడేస్ అయిపోవడం వల్ల, ఆదివారం అవడం వల్ల కూడా అందరూ ఒకేసారి సిటీకి, హైదరాబాద్ నగరానికి తిరిగి రావడం వలన ఈ ప్రయాణికుల రద్దీ అనేది పెరిగిందని అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం మెట్రో స్టేషన్లో చూసినట్టయితే కూడా అటు ఎల్బీ నగర్ కావచ్చు, ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నటువంటి మెట్రో స్టేషన్లలో కావచ్చు, మిగతా ఏవైతే అవుట్స్కట్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా బస్ స్టాపుల దగ్గర ఉన్నటువంటి మెట్రో స్టేషన్ అన్నీ కూడా జనాలతో కిక్కిరిసిపోయాయి. దాదాపు గంట పాటు కూడా ఏవైతే ఎస్కలేటర్స్ ఉంటాయో ప్రయాణికుల రద్దీ తగ్గే వరకు కూడా ఈ ఎస్కలేటర్ను కూడా ఆపివేయడం జరిగింది. ఈ ప్రయాణికులు అనేవాళ్ళు ఒకేసారి ఊర్ల నుంచి కూడా తిరిగి రావడం వల్లనే ఈ రద్దీ ఏర్పడిందని, ట్రాఫిక్ ఏదైతే మెట్రో పరిసరాల్లో ఉన్నటువంటి రద్దీ కూడా ఒకేసారి ఊర్లకు వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి రావడం వల్ల ఏర్పడిందని అయితే అంటున్నారు. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.